నా పేరు శ్రీశైలం, నే చేస్తా రౌడీజం. ఉండేది ధూల్పేట అడ్డా, అడ్డొస్తే ఖతం బిడ్డ. చేసేది క్రిమినల్ దందా, లోకల్ గా పెద్ద దాదా, దోస్తీకి ప్రాణం ఇస్తా.
రే తమ్ముడు.
జీ షాప్.
ఏం రో, కొత్త పెట్టినావు షాప్?
జీ షాప్.
వారం రోజులైంది జిమ్కెళ్ళి.
కటింగో షేవింగో రంగేసి దానికి ఎంత అవుతుందా?
నాలుగు వందలు.
ఈ శ్రీశైలంకి రేట్లు చెప్తారు నువ్వా? ఆ యాభై రూపాయలతో కటింగో షేవింగో అంత అయిపోవాలా.
करूंगा करूंगा बाय, क्या स्टाइल चाहिए?
ఆప్ శివాజీ మూవీ దేకా?
देखा देखा.
ఓ స్టైల్ బనావో.
మాది నాలుగు వందలు అడిగితే నీది యాభై రూపాయలు ఇస్తాయి చెప్తాయి. ఠీకే సాబ్.
అలా ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
హో గయా.
ఇదేంట్రా అయితే?
ఊరి నీ అబ్బా, కటింగ్ చేయమంటే అంత తలకి ఎంత గొరుగు పెట్టినావా?
రేయ్, నువ్వు ఇచ్చిన యాభై రూపాయలకి ఇదే ఎక్కువ, చల్.
నీకిట్ట కాదు, మా బావమరిదని పిలుస్తా ఉండు. అల్లుడు, ఏడో ఒకటి కటింగ్ చేయమంటే గుండు చేయన్నాడు రా. నువ్వు వచ్చేటంత చూడాల్సిందే.
ఆ వస్తా.
గబ్బాన్రా.
మామా, ఇంట్లో ఉద్దిపప్పు నానబెట్టి వచ్చేస్తున్నాయా?
అది నాకెందుకు చెప్తున్నావురా?
ఇంట్లో రుబ్బురోలు లేదా, నీ గుండుతో రుబ్బే వచ్చా.
వచ్చిన పని చూడరా. ఇటు చూస్తే గుండు కూడా అన్నాడు, నువ్వు చూస్తే కిండలు చేస్తా ఉన్నావా?
ఎవడు మావుడా?
ఈడేరా.
ఈడైతే వద్దులే మావా, వెళ్ళిపోదామా.
ఏమరా, నీలో ఉండే రక్తం చచ్చిపోయిందా?
ఎంత ఫ్రెష్ ఈడును.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఒరేయ్, నీకు కూడా గుండు చేయన్నాడా? నువ్వెంత ఇచ్చినావా?
ముప్పై రూపాయలు ఇచ్చిన.
నేనే మేలు కదరా, యాభై రూపాయలు ఇచ్చినాను. సరే, ఇప్పుడు ఏం చేద్దామా?
ఇంకేముందా, గుండు రుద్దుకుంటా పోవడమే.
ఉన్నది కాస్త ఊడింది, సర్వమంగళం పాడింది.